ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియోని చాలా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇది మీ జీవితాన్ని గొప్ప స్థాయికి తప్పకుండా మారుస్తుంది. అందులో నేను రాత్రి 2:30 నుంచి 4 వరకు ధ్యానం చేసిన వెంటనే ఈ వీడియో చేస్తున్నాను. బ్రహ్మ ముహూర్తంలో గొప్ప స్థాయిలో నేను ధ్యానం చేసి ఆ ధ్యానంలో అందరికీ మంచి జరగడానికి నాకు స్ఫురించిన విషయాన్ని నేను చెప్తున్నాను. అందుకని తప్పకుండా మీకు ఇది బాగా పనిచేస్తుంది. ఇదే బ్రహ్మముహూర్త ధ్యానం. మీ జీవితంలో గొప్ప స్థాయి, గొప్ప మార్పు అంటే మీరు కోరుకునే జరగడానికైనా, గొప్ప ఆర్థిక స్థితులు ఏర్పడటానికైనా, మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికైనా ఇది పనిచేస్తుంది. ఆ పేరు ప్రఖ్యాతులు మీరు కోరుకునే వాళ్ళకి లేదా పేరు ప్రఖ్యాతులతో పని లేకుండా మీకు గొప్ప స్థాయి, ఆ స్థాయి వలన మీరు గొప్ప స్థాయిలో ఉంటూనే ఎంతోమందిని గొప్ప స్థాయికి తీసుకెళ్లే శక్తి మీకు పనికొస్తుంది. ఆ శక్తి రావడానికి ఆ శక్తి అలా పనికొస్తుంది మీకు. ఇంకా మీరు చేయవలసింది బ్రహ్మముహూర్తంలో అంటే 3:30-4 మధ్యలో ధ్యానం మొదలుపెట్టి ఒక హాఫ్ అన్ అవర్ డీప్గా ధ్యానం కుదిరే వరకు ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో మనసులో ఓంకార మననాన్ని కంటిన్యూగా చేయండి. ఇది అందరికీ సులువుగా ఉంటుంది. అప్పుడు కొంతసేపటికి మీ మనసు ప్రశాంతం అవుతుంది, శరీరం అంతా తేలిక అవుతుంది, ఎలాంటి ఆందోళన లేకుండా మంచి స్థాయి వస్తుంది. అప్పుడు మీరు మీ మనస్సుని విశ్వంలోకి లయం చేసి ఆ విశ్వంలో శక్తితో కలిపామనే భావనతో విశ్వంలోకి మీ మనోదృష్టి సారించి అప్పుడు విశ్వాన్ని అడగండి. ఇది బాగా వినండి. అప్పుడు విశ్వాన్ని అడగండి, మీ శరీరానికి మనసుకి పూర్తి శక్తిని ఆరోగ్యాన్ని ఇవ్వమని, అలానే మీ మదరికి గొప్ప ఉపయోగకరమైన ఆలోచనలు ఇవ్వమని అడగండి. ఇంతవరకు సరిపోతుంది. దీనివల్ల మీకు ఎప్పుడు శరీరం మనసు ఆరోగ్యంగా శక్తివంతంగా ఉంటుంది. అలానే మీ మదరికి గొప్ప ఉపయోగకరమైన ఆలోచనలు రావడం మొదలవుతాయి. ఆ గొప్ప ఉపయోగకరమైన ఆలోచనలు కూడా మీకు విశ్వమే ప్రసాదిస్తుంది. ఎందుకంటే విశ్వాన్ని అడిగారు కాబట్టి. ఆ విశ్వం ప్రసాదించే గొప్ప ఆలోచనలు మీరు కార్యరూపంలో పెట్టడానికి ఎలాగూ శరీరానికి మనసుకు కూడా గొప్ప శక్తి ఆరోగ్యం అడిగారు కాబట్టి అది కూడా ఉంటుంది. ఈ రెంటి వలన వెంటనే మీకు అలాంటి స్థాయిలు వచ్చి మీ జీవితంలో చాలా గొప్ప మార్పులు వస్తాయి. అప్పుడు మీకు కావలసిన మార్పులు మొదటగా మొదలయ్యి ఆ మార్పులతో మీరు శక్తివంతంగా ఉంటూ ఎప్పుడూ కూడా ఆ విశ్వంతో మీ ఇష్టదైవంతో కనెక్ట్తో ఉండి దాని ద్వారా మీకు వచ్చిన గొప్ప స్థాయి ఎలా మారుతుందంటే, మీరు సంతృప్తికరమైన జీవితంతో ఉండి వచ్చే ఆ గొప్ప ఆలోచనల వలన మీరు ఉన్నతంగా ఉండటమే కాకుండా ఎంతోమందికి సహాయం చేసే స్థాయి కూడా మీకు వస్తుంది. దానివల్లనే ఇది బాగా పనిచేసి మీరు కోరుకున్న మార్పులు తప్పకుండా వస్తాయి అన్నమాట. ఈ విషయాన్ని నమ్మండి, వెంటనే మొదలుపెట్టండి. మీకు ఆ ధ్యానం బాగా కుదిరితే మొదటి రోజే అది పనిచేయటం మొదలవుతుంది. తప్పకుండా మొదటి రోజే అది కుదరాలని నేను కూడా మీకు నా బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను. అట్లానే మీరు ఆ విశ్వం ఇష్టదైవం యొక్క బ్లెస్సింగ్స్ తీసుకునే విధంగా మనస్సు కనెక్ట్ చేసి ధ్యానం చేసుకోండి. అనుకోని పరిస్థితుల్లో ఇంకా బాగా కుదరాలి నాకు ఈ విధమైన ప్రాసెస్ ధ్యానం అనుకుంటే పర్వాలేదు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు అలా ప్రయత్నించండి. మహా అయితే మీరు ఒక వారం పట్టవచ్చు, అది కూడా ఎక్కువ అనుకుంటే ఒక వారం పట్టవచ్చు. ప్రతిరోజు ప్రయత్నిస్తే ఆ వారంలో ఏ ఒక్కరోజు మీ మనస్సు ఈ విధంగా ధ్యానంలో కుదిరితే అక్కడి నుంచి వెంటనే గొప్ప మార్పు నేను చెప్పినట్టుగా మీ శరీరానికి, మనసుకి, మెదడుకి వచ్చి జీవితంలో ఇంకా వెను తిరిగి చూడకుండా గొప్ప స్థాయి మీకు రావటం మొదలవుతుంది. ఆ విధంగా ప్రయత్నించండి. మీకోసం నేను ఇప్పుడు అదే ఓంకారాన్ని నేను చెప్పినట్టుగా మీకు వినిపిస్తున్నాను. ఇది విన్న తర్వాత మొదటి రోజు వెంటనే స్టార్ట్ చేయండి ఈ ఓంకారం వింటూ. ఆ రెండో రోజు నుంచి మీకు వినాలనిపిస్తే వినొచ్చు, లేదంటే ఈ ఓంకారం ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడి నుంచి ఆ 5.5 నిమిషం ఫార్వర్డ్ చేసుకొని ఓంకారం వింటూ ధ్యానం చేసి ఆ తర్వాత మీకుగా మీరు ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో ఓమనన చేసుకుంటూ ధ్యానం చేసుకొని ఈ సంకల్పాన్ని చెప్పుకోండి. ఇప్పుడు మీకు ఓంకారం వినిపిస్తున్నాను. కూర్చొని డీప్గా ధ్యానంలో లయమవ్వండి.